అయితే షోరూమ్ కండిషన్లో అయితే ఉంది. లుక్ కూడా సూపర్ ఉంది అనమాట. సో చాలా బాగుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. సో మీకు రే ఆపండ్రా బాబు. తీసుకున్నారా? Okay nice. నచ్చిందా బండి? సూపర్ ఉంది. టెస్ట్ రైడ్ చేసినావా? నడిపినావా? బాగుంది కదా?
సూపర్ ఉంది.
ట్రైల్ పోయించినావు. ఇగో మీకోసమే నేను మీ అరే మన ఫాలోవర్స్ కోసమే ఉండేది. కూర్చో కూర్చో, బండి మీద కూర్చో మంచిగా. వస్తుంది. అంటే షోరూమ్ నుంచి వచ్చిన పీసు అట్లనే ఉంది అనమాట. యాజ్ it is showroom లుక్లో అయితే ఉంది. సో చాలా బాగుంది బండి. సిబిల్ స్కోర్ సెవెన్ హండ్రెడ్ ప్లస్ ఉందంటే మీకు పదహైదు వేలు ఇరవై వేలు అట్లా డౌన్ పేమెంట్ కట్టుకోవాల్సి వస్తుంది. లక్ష లోపల ఉన్న బండ్లకి. లక్ష కంటే ఎక్కువ ఉంటే మాత్రం మీకు ఏంటంటే ఇరవై ఐదు ముప్పై ముప్పై ఐదు వేలు అట్లా డౌన్ పేమెంట్ కట్టుకోవాల్సి వస్తుంది. సో చూసుకోండి.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం డ్రీమ్ బైక్స్కి అయితే వచ్చామన్నమాట. సో డ్రీమ్ బైక్స్లో ఇక్కడ మీకు చాలా బండ్లు అయితే ఉంటాయి. ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది. ఇక్కడ ప్రాసెస్ ఎలా ఉందంటే మీకు సిబిల్ స్కోర్ సెవెన్ హండ్రెడ్ ప్లస్ ఉందంటే మీకు పదహైదు వేలు ఇరవై వేలు అట్లా డౌన్ పేమెంట్ కట్టుకోవాల్సి వస్తుంది. లక్ష లోపల ఉన్న బండ్లకి. లక్ష కంటే ఎక్కువ ఉంటే మాత్రం మీకు ఏంటంటే ఇరవై ఐదు ముప్పై ముప్పై ఐదు వేలు అట్లా డౌన్ పేమెంట్ కట్టుకోవాల్సి వస్తుంది. సో చూసుకోండి, బండ్లు అయితే అన్నీ బాగుంటాయి, మంచి కండిషన్లో కూడా ఉంటాయి అన్నమాట. ఒకసారి మీరు మాట్లాడుకొని టెస్ట్ రైడ్ చేసుకొని చెక్ చేసుకొని తీసుకోండి. సో బండ్లు మాత్రం బాగున్నాయి. మీకు లేటెస్ట్ బండ్లు, చాలా బ్రాండ్ న్యూ బండ్లు కూడా మీకు వస్తున్నాయి అనమాట డ్రీమ్ బైక్స్లో. సో ఇది వచ్చేసి మీకు కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది. సో ఎగ్జాక్ట్గా pillar number A eight seventy four దగ్గర అయితే ఉంటుంది అనమాట. సో రండి, లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోయి చూసేద్దాం. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు అన్ని వివరాలు కనుక్కోండి. లేదంటే షాప్కి వచ్చి టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితే కొనుక్కోండి. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. సో మీకు రే ఆపండ్రా బాబు. సో రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే మీకు ఐదు వేలు, పదివేలు, పదహైదు వేల వరకు కూడా డౌన్ పేమెంట్ డిస్కౌంట్ అయితే దొరుకుతుంది అనమాట. సో చూసుకోండి, రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని ఇన్స్టాగ్రామ్లో కూడా పేజ్ ఉంది, అక్కడ నుంచి కూడా మంచి మంచి వీడియోస్ మీకు అప్డేట్ చేస్తూ ఉన్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ కూడా వెళ్ళి ఫాలో అయ్యి సపోర్ట్ చేయండి, ఓకేనా? సో రండి. ఓకే, సో ఇక్కడ చూస్తే మనకు first of all Jawa bikes అయితే ఉన్నాయి. జావా బాబర్లో త్రీ బైక్స్ అయితే కనిపిస్తున్నాయి అనమాట. జావా బాబర్లో మూడు బైక్స్ అయితే కనిపిస్తున్నాయి. మూడు కూడా డిఫరెంట్ కలర్లో ఉన్నాయి. ఒకటి క్రోమ్ ఉంది, ఒకటి ఆరెంజ్ ఉంది. ఆరెంజ్ కాదు ఇది, దీన్ని ఏమంటారు, దీన్ని ఏదో అంటారు ఇది. సో ఇది వచ్చేసి వైట్ కలర్లో. బండ్లు అయితే సూపర్గా ఉన్నాయి. మూడు కూడా మీకు లక్ష తొంభై ఎనిమిది, లక్ష తొంభై తొమ్మిది, లక్ష రెండు లక్షల తొమ్మిది వేలు ఈ విధంగా అయితే ఉన్నాయి. సో మూడింట్లో కూడా బెస్ట్ ప్రైస్ అయితే మీకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ట్వంటీ త్రీ మోడల్ అనమాట, రెండు వేల ఇరవై మూడు మోడలు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై మూడు, ఇది రెండు వేల ఇరవై మూడు మోడల్ అనమాట. సో పదహారు వేలు తిరిగింది ఇది. సో ఇది వచ్చేసి ఎంత తిరిగిందని ఈ రెండు మెన్షన్ చేయలేదు, అది వచ్చేసి పదహారు తిరిగింది. బట్ మూడు కూడా రెండు వేల ఇరవై మూడు మోడల్స్. బండ్లు అయితే చాలా బాగున్నాయి, కండిషన్ కండిషన్ కూడా సో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి బండ్లు నచ్చితే పర్చేస్ చేయండి. అన్నింటికి ఫైనాన్స్ అయిపోతుంది, మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. టైర్లు గీలు కండిషన్ అంతా బాడీ కూడా నీట్గానే ఉంది, ఒకసారి చెక్ చేసుకొని తీసుకోండి, ఓకేనా? సో ఫైనాన్స్ అయిపోతుంది, మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. ఇక్కడ ఆర్సీ ఉంది. ఆర్సీ చూసుకున్నట్లయితే మనకు దీని ప్రైస్ డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేయలేదు కాబట్టి R C one twenty five C C చూడండి, కొత్త కొత్తగా కనిపిస్తుంది. Twenty three model, twenty two model ఉండొచ్చు, కనుక్కొని మాట్లాడి కనుక్కోండి. బండి అయితే నీట్గా ఉంది, క్లీన్గా కనిపిస్తుంది. సో చూసుకొని ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకొని తీసుకోండి. సో ఇక్కడ వచ్చేసి మీకు డ్యూక్ అనమాట. డ్యూక్ ఇది మీకు టూ హండ్రెడ్ సీసీ, చాలా బాగుంది, కొత్తగా కనిపిస్తుంది ఇది కూడా. సో బాగుంది చూడ్డానికి, చాలా కొత్తగా కనిపిస్తుంది. ట్వంటీ ఫోర్ మోడల్, రెండు వేల ఇరవై నాలుగు మోడలు డ్యూక్ అయితే అందుబాటులో ఉంది. సో ఇది బాగుంది. ట్వంటీ ఫోర్ మోడలు రెండు లక్షల పంతొమ్మిది వేలు చెప్తున్నారు. టూ ల్యాక్ నైన్టీన్ థౌజండ్ రూపీస్కి మీకు వెహికల్ అయితే అందుబాటులో ఉంది. బండ్లన్నీ కూడా మీకు ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. మన చాలా డిస్కౌంట్ కూడా వస్తుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే బైక్లు నచ్చితే మాట్లాడుకొని ప్రైజెస్ ఎంత అనేది చూసుకొని తీసుకోండి, ఓకేనా? బండ్లన్నీ ఒకసారి మీరు టెస్ట్ రైడ్ చేసుకోండి. టెస్ట్ రైడ్ చేసుకొని మీకు నచ్చితేనే కొనుక్కోండి, బలవంతం ఏం లేదు. కాకపోతే ఇక్కడ మీకు బ్రాండ్ న్యూ బైక్స్, చాలా చాలా కొత్త బైక్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. చూసుకోండి. ఒకవేళ మీరు కొత్త బండి కొనలేము అనుకుంటే మాత్రం తప్పకుండా మీరు ఒకసారి ఈ షాప్ విజిట్ చేసి ప్రైజ్లు ఎట్లా ఉన్నాయనేది కనుక్కొని మీకు తీసుకోండి. కొత్త బండ్ల పైన మీకు ఒక ముప్పై నలభై యాభై వేల వరకు అయితే తక్కువలో ఉంటాయి. బ్రాండ్ న్యూ బండ్లు అయినా కూడా చూసుకొని తీసుకోండి. ఇది లక్ష డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. రెండు వేల ఇరవై రెండు model Duke two hundred, twenty two model, పంతొమ్మిది వేలు తిరిగింది. One lakh seventy five thousand రూపీస్కి వెహికల్ అందుబాటులో ఉంది. ఇది చూడండి, ఇది కూడా మీరు చూసుకున్నట్లయితే Duke టూ ఫిఫ్టీ చూసుకోండి. ఇది కూడా మీకు కొంచెం తక్కువ ధరనే ఉంటుంది, ఎందుకంటే two fifty C C two fifty C C టైర్లు బాగున్నాయి, బాడీ కూడా నీట్గానే కనిపిస్తుంది. చూసుకుంటే eighteen model one lakh thirty nine thousand, లక్ష ముప్పై తొమ్మిది వేలు. సో ఆడు పలకలేరు, అక్కడెక్కడో పిల్లలంతా తిరుగుతూ ఉన్నాడు. <laughs> అబే రాత్ को क्या कर रहा है? सोता नहीं तुम?
Gym gym
shop में बैठ के क्या कर रहा? आओ आओ आता ना इधर. ఇది చూస్తే మీకు ఇది మంచి కండిషన్ చూసుకోవచ్చు. ప్రొటెక్షన్ కూడా ఫ్రంట్ కానీ తర్వాత మీకు అడిషనల్గా చాలా వరకు ఈ బండి ఎవరు పర్చేజ్ చేసినారో కానీ ఇది మాత్రం చాలా అడిషనల్గా ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఉన్నాయి. ఈ బండి చాలా నీట్గా ఉంది. అండ్ మీరు చూసుకోవచ్చు ఎక్కడెక్కడ కూడా మీరు చూసుకుంటే ప్రతి దగ్గర కూడా అడిషనల్గా ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఉన్నాయి. అండ్ బండిని చాలా నీట్గా చూసుకున్నట్టే కనిపిస్తుంది. ఈ బండి మాత్రం చాలా ఇష్టంతో కొని మెయింటైన్ చేసిన వ్యక్తులు అయితే ఉన్నారన్నమాట. సీట్లు కూడా చూసుకోవచ్చు, సీట్లు కానీ అన్నీ కూడా బాగున్నాయి. చాలా వరకు ఈ బండిని చాలా జాగ్రత్తగా నడిపించుకున్నారు, చాలా కేర్ తీసుకొని ఈ బండిని అయితే మెయింటైన్ చేసినారు. ఈ బండి బిఫోర్ ఓనర్స్ అనమాట. చూసుకోవచ్చు దీనికి చాలా అడిషనల్గా ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ చాలా వరకు ఉన్నాయి మీకు. సో ఇది కూడా బెస్ట్ ప్రైస్లో దొరుకుతుంది, మీరు మాట్లాడుకొని తీసుకోండి. సో బాగుందన్నమాట. ఇది కూడా చూసుకోవచ్చు, Duke టూ ఫిఫ్టీ చాలా బాగుంది, ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కూడా ఉన్నాయి. నచ్చితే పర్చేస్ చేయండి, బండి మాత్రం బాగుంది. సో ఇక్కడ చూస్తే మీకు చూసుకోవచ్చు టూ ఫిఫ్టీ సీసీ, ఇది కూడా చూసుకోండి టూ ఫిఫ్టీ సీసీ. మీరు త్రీ నైంటీ అనుకున్నారు, ఇది త్రీ నైంటీ కాదు టూ ఫిఫ్టీ సీసీ. బట్ బండి చాలా క్లీన్గా నీట్గా ఉంది. దీని ప్రైస్ మెన్షన్ చేయలేదు. సో ఒకసారి మీరు షాప్కి ఒకసారి విజిట్ చేసి దీని ప్రైస్ కనుక్కొని బండిని అయితే పర్చేజ్ చేసుకోండి. బండి చూడడానికి నీట్గా ఉంది, త్రీ నైంటీ లుక్ ఉంది, బట్ మీకు టూ ఫిఫ్టీ సీసీయే. చూసుకోండి, బండ్లు కూడా చాలా బాగున్నాయి. అన్నింటిపైన మీకు ఫిక్స్డ్ ప్రైస్ కాదు, అన్నింటికి మీకు నెగోషియబుల్ ఉంటుంది ప్రైస్లో. చూసుకోవచ్చు, సో చూసుకోండి. సో ఇక్కడ చూస్తే ఇక్కడ చూస్తే ఎంటీ ఫిఫ్టీన్ ఉంది. ఎంటీ ఫిఫ్టీన్ చూసుకోవచ్చు, చూసుకోండి. ఎంటీ ఫిఫ్టీన్ రెండు సేమ్ కలర్లో ఉన్నాయి, రెండు సేమ్ కలర్లో ఉన్నాయి. మేబీ రెండు సేమ్ ప్రైస్ ఉండొచ్చు. లక్ష యాభై తొమ్మిది వేలు, twenty two model, one lakh fifty nine thousand రూపీస్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. సో ఇక్కడ ఎఫ్జెడ్ కూడా ఉంది, ఇది పదహైదు వేలు తిరిగింది. ఇది ఎంత అనేది ఐడియా లేదు, మీరు కనుక్కోండి షాప్కి వచ్చి. బండ్లు అయితే నీట్గా ఉన్నాయి రెండు కూడా, చూసుకోండి. ఒకవేళ నచ్చితే పర్చేజ్ చేయండి. చూసుకోండి, బండ్లు అయితే ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. అన్నింటికి మీకు డిస్కౌంట్ ఉంటుంది. సో రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చామని చెప్పండి మీకు షాప్కు రాగానే మీరు ఆ విషయం చెప్పండి, మీకు పదహైదు వేల వరకు డిస్కౌంట్ అయితే వస్తుందన్నమాట. సో పది బండి ప్రైజ్ని బట్టి మీకు డిస్కౌంట్ అనేది ఐదు పది పదహైదు వేల వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. మాట్లాడుకొని తీసుకోండి. ఎఫ్జెడ్ఎస్ అయితే ఉంది, ఇది మెరూన్ కలర్లో వర్షన్ త్రీ అనమాట. ట్వంటీ టూ మోడల్, రెండు వేల ఇరవై రెండు మోడలు, తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌజండ్కి ఎఫ్జెడ్ వర్షన్ త్రీ ఇరవై తొమ్మిది వేలు తిరిగింది. ఇక్కడ ఉంది మీకు ఫోర్టీన్ మోడల్, ఇది ఒక ఫార్టీ థౌజండ్ వరకు అయితే వస్తుంది అనమాట. సో ఇంకా కొంచెం నెగోషియబుల్ ఉంటుంది. వీళ్ళు కోర్చింది ఫార్టీ థౌజండ్. సో చూసుకొని తీసుకొని, టైర్లు కొత్తగా ఉన్నాయి, ఇంజన్ కూడా బాగా చేసి పెట్టారంట. సో బండి ఎంత చూడడానికి ఇట్లా కనిపిస్తుంది. వచ్చి టెస్ట్ రైడ్ చేసి నచ్చితే కొనుక్కోండి. తక్కువ ధరలో అంటే ఈ బండి ఉందన్నమాట. సో ఇక్కడ చూస్తే మీకు బ్రాండ్ న్యూ బండి అనమాట. ఇది కూడా ఆర్టీఆర్ వన్ సిక్స్టీ సీసీ, ఇది అపాచీలో లేటెస్ట్ వర్షను. ఇది కూడా మీకు లక్ష పదివేలు లక్ష పదహైదు వేల వరకు అయితే దొరుకుతుంది. అండ్ ఇంకా కొంచెం ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. సో చూసుకోండి, ఇదైతే బండి బ్రాండ్ న్యూ కనిపిస్తుంది. బండి లుక్ మాత్రం చాలా కొత్తగా ఉంది. సో చూసుకోవచ్చు, బండి ఎంత కూడా చూపిస్తాను నేను మీకు ఒకసారి. ఇదిగోండి చూసుకోండి, ఈ చూసుకోండి ఈ విధంగా అయితే ఉంది చూడండి. ఇదిగో టైల్ సెక్షను, వెనకాల టైరు, అన్ని టైర్లు కూడా కొత్తగా ఉన్నాయి, ఏమాత్రం డిస్టర్బ్ కాలేదు. సో టైర్లు కూడా చూసుకోవచ్చు. సో ఇదనమాట బండి ఎట్లా వచ్చినాయో అట్లనే ఉన్నాయి టైర్లు కూడా. బండి అంతా నీట్గా ఉంది చూసుకోవచ్చు. బండి అంతా కొత్తగా ఉంది, చూసుకొని ఒకవేళ నచ్చితే తీసుకోండి. ఎక్కడ చూడండి, ఇది వచ్చేసి మీకు ఇదిగో అపాచీ ట్వంటీ టూ మోడల్, ఇది వన్ సిక్స్టీ ఫోర్ వి, రెండు వేల ఇరవై రెండు model, one sixty four V. దీని ప్రైస్ వచ్చేసి మీకు తొంభై ఐదు వేలు పెట్టినారు. నైంటీ ఫైవ్ థౌజండ్కి వెహికల్ అందుబాటులో ఉంది. One sixty four V Apache చూసుకోండి. సో ఇది వచ్చేసి మీకు ట్వంటీ ఫోర్ మోడల్, ఇది రెండు వేల ఇరవై నాలుగు model, two hundred four V అనమాట. Apache two hundred four V చూసుకోండి, బ్లాక్ అండ్ రెడ్ కలర్లో రేసింగ్ ఎడిషన్ లాగా ఎట్లుందో మంచిగా చూసుకొని. ఒకవేళ ట్వంటీ ఫోర్ మోడలు నాలుగు వేలు మాత్రమే తిరిగింది, ఓన్లీ ఫోర్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది అని చెప్తున్నారు. సో దీని ప్రైస్ చూస్తే లక్ష ముప్పై తొమ్మిది వేలు చెప్తున్నారు. One lakh thirty nine thousand rupees అయితే ప్రైస్ కోట్ చేసినారు. ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. సో చూసుకొని ఒకవేళ నచ్చితే పర్చేస్ చేయండి. బండి చాలా తక్కువ తిరిగింది. సో టైర్లలో కూడా తెలిసిపోతుంది మీకు ఎంత తిరిగింది అనేది. ఇక్కడ చూస్తే ఇది కూడా టైర్ అయితే సీల్ టైర్ ఉంది, బట్ మోడల్ ఇది కొంచెం ట్వంటీ టూ మోడల్ ఉండొచ్చు నాకు తెలిసి, ట్వంటీ టూ మోడల్ ఉంటుంది. N S one sixty C C, phone చేసి కనుక్కోండి దీని ప్రైస్, ఓకేనా. సో ఇది కూడా మీకు ఎన్ఎస్ వన్ సిక్స్టీ సీసీఏ. ఇది కూడా మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ వైట్ కలర్ ఫ్రేమ్ అయితే ఉందన్నమాట చాసి దీనికి. సో చూసుకొని ఒకవేళ మీకు నచ్చితే పర్చేస్ చేయండి, ఓకేనా. సో ఇదనమాట. అండ్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఎన్ఎస్ ఫోర్ హండ్రెడ్ జీ ఇక్కడ బ్రాండ్ న్యూ బండ్లు అయితే ఉన్నాయండి. మీకు చూసుకోవచ్చు, ఎన్ఎస్ ఫోర్ హండ్రెడ్ జీ ఉంది పల్సర్లో, పల్సర్లో ఆర్ఎస్ టూ హండ్రెడ్ కూడా ఉంది. రెండు కూడా లేటెస్ట్ మోడల్సే, రెండు కూడా లేటెస్ట్ వర్షన్సే, చాలా బ్రాండ్ న్యూ ఉన్నాయి, కొత్త బండ్లు. ఇంత మంచి బండ్లు, ఇంత మంచి కండిషన్లో మీకు డ్రీమ్ బైక్స్లు అయితే అందుబాటులో ఉన్నాయన్నమాట. చూసుకుంటే చాలా బాగున్నాయి రెండు బండ్లు కూడా. ఎవరైనా తీసుకుంటే చాలా బెస్ట్ ప్రైస్ అవుతుంది మీకు ఈ బండ్లు అయితే. ఇది వచ్చేసి మీకు లక్ష తొంభై ఐదు వేలు చెప్తున్నారు. N S four hundred G twenty four model. So చూస్తే మీకు చాలా తక్కువ తిరిగింది. సో కండిషన్ కూడా బ్రహ్మాండమైన లుక్లో అయితే ఉందన్నమాట. చాలా కొత్తగా ఉంది బండి. సో ప్రీమియం బైక్స్ చూసుకోండి, పల్సర్ నుంచి చాలా ప్రీమియం లుక్ అనమాట. ప్రీమియం బైక్స్ ఇంట్రెస్ట్ ఉంటే <coughs> ట్రై చేయండి, ఓకేనా. బండి చాలా బాగుంది, మీకు ఎక్కడ డ్యామేజెస్ కానీ ఇట్లా ఏమీ కూడా లేవు. Four hundred G. So ఇది వచ్చేసి మీకు ఆర్ఎస్ టూ హండ్రెడ్, ఇది కూడా రెండు వేల ఇరవై ఐదు model, two thousand twenty five model. చాలా మీకు ఎట్లుందంటే షోరూమ్ నుంచి వచ్చిన పీసు అట్లనే ఉంది అనమాట. యాజ్ it is showroom లుక్లో అయితే ఉంది. సో చాలా బాగుంది బండి. ఇంట్రెస్ట్ అయితే తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. అబే ఇస్కు హటావ్. సో చూసుకోవచ్చు, బండి అయితే షోరూమ్ కండిషన్లో అయితే ఉంది. లుక్ కూడా సూపర్ ఉంది అనమాట. సో చాలా బాగుంది చూడండి, brand new, as it is brand new, చాలా బాగుంది. ట్వంటీ ఫైవ్ మోడల్, రెండు వేల ఇరవై ఐదు మోడలు, రెండు వేల మూడు వందలు మాత్రమే తిరిగింది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి one lakh ninety five thousand అయితే కోట్ చేశారు. మీరు లాస్ట్ వీడియోలో ఎవరైనా చూసింటే మీకు అందరికీ అర్థమై ఉండొచ్చు. One lakh ninety five thousand rupees అయితే కోట్ చేసినారు. మరి దీని ప్రైస్ కొంచెం తగ్గించమని అడిగాము. సో అయితే మన మాట కాదనకుండా సో ఇక్కడ చూసుకోవచ్చు, దీని ప్రైస్ అయితే తగ్గించారన్నమాట. డైరెక్ట్గా మీకు ఆరు వేల రూపాయలు అయితే తగ్గించారు దీంట్లో వీళ్ళు కోట్ చేసిన ప్రైజ్కి. సో చూసుకోవచ్చు, ఆర్ఎస్ టూ హండ్రెడ్ బాగుంది, చాలా బాగుంది, బ్రాండ్ న్యూ ఉంది. సో లక్ష ఎనభై తొమ్మిది వేలు పెట్టినారు. వన్ ల్యాక్ ఎయిటీ నైన్ థౌజండ్కి మీకు ట్వంటీ ఫైవ్ మోడలు, కేవలం రెండు వేల కిలోమీటర్లు తిరిగిన బండి అందుబాటులో ఉంది, బ్రాండ్ న్యూ అనమాట. సో దాన్ని కొంటే ఎవరు కూడా సెకండ్ హ్యాండ్ కొన్నారు అనుకోరు, అది అట్లా ఉంది బండి. సో చూసుకోండి. సో ఇక్కడ చూస్తే మీకు డామినర్ ఉంది, two fifty C C twenty three model, రెండు వేల ఇరవై మూడు మోడలు చూసుకోండి. సో ఇది లక్ష అరవై ఐదు వేలు, వన్ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌజండ్కి కేవలం నైన్ థౌజండ్ కిలోమీటర్స్ తిరిగినటువంటి డోమినర్ అయితే ఉంది. అది కూడా టూ ఫిఫ్టీ సీసీలో. సో బండి బాగుంటుంది, ఇది కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు నచ్చింది, ఇంట్రెస్ట్ ఉందంటే టెస్ట్ రైడ్ చేసుకొని పర్చేస్ చేయండి. బండి అయితే బాగుంది, బండి బాగుంది. మీకు పల్సర్లో ఏ సెగ్మెంట్లో కావాలన్నా కూడా ప్రీమియం బైక్స్ అన్నీ కూడా మీకు డ్రీమ్ బైక్స్లో ఉన్నాయి. అది చూస్తే four hundred G latest model, ఇది చూస్తే R S two hundred latest model, ఇది చూస్తే Dominar two fifty latest model. అన్నీ కూడా ప్రీమియం బండ్లు, బ్రాండ్ న్యూ కండిషన్లో కొత్త కొత్తగా అందుబాటులో ఉన్నాయి మీకు డ్రీమ్ బైక్స్లో, చూసుకోవచ్చు. సో చాలా తక్కువ ధరలో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఒకసారి విజిట్ చేసి టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితే పర్చేస్ చేసుకోండి, ఓకేనా. సో బండ్లు అయితే బాగున్నాయి. అండ్ మనం ఇక్కడ చూసుకుంటే పల్సర్ ఉంది, Pulsar one twenty five C C. So Pulsar one twenty five C C దీన్ని కూడా మీరు ఒకసారి ఫోన్ చేయండి, లేకుంటే వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టండి ఈ బండిది, మీకు ప్రైస్ డీటెయిల్స్ అయితే చెప్తారనమాట. ఇక్కడ చూస్తే యాక్సెస్ ఉంది, ఇది కూడా మీకు రెండు వేల ఇరవై నాలుగు మోడలు చూసుకోవచ్చు, ట్వంటీ ఫోర్ మోడలు, ఎయిటీ నైన్ థౌజండ్ చెప్తున్నారు, ఎనభై తొమ్మిది వేలకి స్కూటీ అయితే యాక్సెస్ అనమాట. చూసుకోవచ్చు, బ్లూ కలర్లో బాగుంది బండి. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. లక్ష ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నారు, ఎయిటీ నైన్ థౌజండ్కి అందుబాటులో ఉంది. Twenty four model Suzuki Access అనమాట. అది బండి అయితే నీట్గానే ఉంది, ఎక్కడ కూడా ఏ ప్రాబ్లమ్స్ డిస్టర్బెన్స్ ఏం లేవు, బండి నీట్గానే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. సో ఇక్కడ ఎంటార్క్ ఉంది, ఎంటార్క్ ఉంది. ఇది కూడా మీకు ఎనభై ఐదు వేలు అట్లా చెప్తారు, ట్వంటీ ఫోర్ మోడల్ అనుకుంటా. సో చూసుకోండి. సో ఇది వచ్చేసి మీకు రోనిన్, టీవీఎస్ నుంచి రోనిన్. ఇది ఇరవై మూడు మోడల్, ట్వంటీ త్రీ మోడల్, రెండు వేల ఇరవై మూడు మోడలు టీవీఎస్ రోనిన్ అనమాట. ఇది కూడా మీకు ఏంటంటే సో ఒక లక్ష ముప్పై ఐదు వేలకైతే అందుబాటులో ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకొని పర్చేజ్ చేయండి. తక్కువ తిరిగింది ఇది కూడా, ట్వంటీ త్రీ మోడలు రోనిన్, బాగుంది బండి, ఇది కూడా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. టైర్లు వీళ్ళు కండిషన్ అంతా బాగానే ఉంది. అండ్ మీకు ఈ బండ్లు అయితే సోల్డ్ అనమాట, రెడీ చేస్తున్నారు డెలివరీకి. ఇది వచ్చేసి జాబ్ ఫార్టీ టూ. ఇది మీకు ఒక కనుక్కోండి, కాల్ చేసి మీ స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు డీటెయిల్స్ అయితే పంపిస్తారు. అండ్ ఇక్కడ వి ఫిఫ్టీన్ అయితే ఉంది విక్రాంత్. ఇది వచ్చేసి ఫార్టీ టూ థౌజండ్ అట్లా ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. ఒకవేళ మాట్లాడుకొని ఇంట్రెస్ట్ ఉంటే పర్చేస్ చేయండి. అండ్ వి ఫిఫ్టీన్కి కొంచెం ఈ విధంగా అయితే కండిషన్ కనిపిస్తుంది, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సో ఇది వచ్చేసి మీకు అప్రిలియా స్ట్రోమ్ అనమాట. స్ట్రోము ఇది కూడా మీకు ఒక సిక్స్టీ థౌజండ్ అట్లా ఉండే అవకాశం అయితే ఉంది. మీరు ఏ ప్రైజు మెన్షన్ చేయని బండ్లకైతే స్క్రీన్ షాట్ పెట్టి వాట్సాప్లో షేర్ చేయండి, మీకు డీటెయిల్స్ అయితే పంపిస్తారు. ఇక్కడ డియో ఉంది, ఇది ఒక సిక్స్టీ టూ థౌజండ్ అట్లా ఉంటుంది. కాల్ చేసి కనుక్కోండి, ట్వంటీ త్రీ మోడల్ ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే, ఏ బాబు ఎవరు మనం ఎవరు ఏ ఏం కావాలా, టీ ఇవ్వాలా? సో బండి అయితే ఇది వచ్చేసి ఏ ఏ బాలయ్యకు ఒకవైపే చూడు. సో ఇక్కడ చూస్తే మనకు జిక్సర్ ఉంది, జిక్సర్ ఎస్ఎఫ్ అనమాట. ఇది జిక్సర్ ఎస్ఎఫ్ ఉంది, ఇది కూడా మీకు బెస్ట్ ప్రైస్లో ఉంది. అంటే ప్రైజ్లు కొంచెం తగ్గిస్తారు ఇంకా మీకు. మీకేంది మనకి ఇక్కడ రేట్లు చెప్పి ఈ ఇదే విధంగా ఇంతే వెయ్యి రెండు వేలు తగ్గుతుంది అన్నట్లు కాదు, మీకు ప్రైజులు నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ను ఐదు పది పదహైదు వేల వరకు కూడా మన ఛానల్ తరపు నుంచి డిస్కౌంట్ ఇస్తారు. ఆ తర్వాత మీకు ఏంటంటే ప్రైజ్లో కూడా మీరు బార్గెనింగ్ చేసుకోవచ్చు. బార్గెనింగ్ చేసుకొని మళ్ళీ మన ఛానల్ పేరు చెప్తే మీకు ఐదు నుంచి పది పదహైదు వేల వరకు కూడా నెగోషియబుల్ ఉంటుంది. సో అదనమాట. సో చూసుకొని వచ్చేసాను, ఓకేనా. ప్రైజులు రీజనబుల్గానే ఉంటాయి, బండ్లు కూడా నీట్ కండిషన్లో ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి Gixxer one fifty C C twenty four model, లక్ష ఇరవై తొమ్మిది వేలు, one lakh twenty nine thousand అయితే చెప్తున్నారు, కనుక్కోండి. ఇక్కడ వచ్చేసి మీకు ఇది కూడా సేమ్ జిక్సర్ అనమాట, ఇది కూడా సేమ్ ప్రైస్ ఉండే అవకాశం ఉంది. అండ్ ఇక్కడ కూడా జిక్సర్ ఉంది, ఇది కూడా మీకు ఒక నాకు తెలిసి యాజ్ it is price ఉంటుంది, కనుక్కోండి. ఇది కూడా ట్వంటీ త్రీ మోడలే, రెండు వేల ఇరవై మూడు మోడల్ జిక్సరు, ఇరవై మూడు మోడల్ జిక్సరు. ఇది కూడా ట్వంటీ త్రీ మోడల్ జిక్సరు, లక్ష ఇరవై తొమ్మిది. ఇది ట్వంటీ ఫోర్ మోడల్ అయినా కూడా లక్ష ఇరవై తొమ్మిది వేలు, ట్వంటీ ఫోర్ మోడల్ అయినా. బండ్లు అయితే ప్రీమియం లుక్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి, కండిషన్ కూడా బాగుంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. షాప్కు రావాలి, ఒకసారి చూసుకోవాలి, బండ్లు నచ్చితే రైట్ మాట్లాడుకొని తీసుకోవాలి. దూరం నుంచి చూసి ఏదో అమ్మో అని భయపడిపోకూడదు. రావాలి, దిగాలి, యుద్ధంలో దిగితేనే కదా ఏదైనా మనకు. ఇది జిక్సర్ ఉంది, ఇది కూడా ఉంది, సో చూసుకోవచ్చు. ఇది కూడా మీకు తొంభై ఎనిమిది వేలు, ట్వంటీ టూ మోడల్ అనుకుంటా, నైంటీ ఎయిట్ థౌజండ్కి. ఇది వచ్చేసి మీకు ట్వంటీ మోడలు ఎనభై తొమ్మిది వేలకి. సో ఈ విధంగా అయితే ప్రైజ్లు ఉన్నాయి. బండ్లు కండిషన్ బాగుంది, నాకు ఈ ప్రైజ్ వర్తే అనుకుంటే తీసుకోవచ్చు, లేదు కాదనుకుంటే బార్గెనింగ్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. జిక్సర్లే ఇన్ని ఉన్నాయి. సో మీకు ఎనభై వేల నుంచి ప్రైజ్ స్టార్ట్ అవుతున్నాయి. సో ఇది కూడా ఎక్స్ట్రీమ్ వన్ సిక్స్టీ సీసీ అరవై తొమ్మిదో డెబ్బై ఉంటుంది, ఎనభై తొమ్మిది ఉంది. సో చూసుకోండి. ఇది twenty two model one sixty Xtreme one sixty R. ఇది వచ్చేసి నాలుగు బండ్లు, మూడు బండ్లు అయితే ఉన్నాయి. ఇవి మూడు కూడా ఎక్స్పల్స్ టూ హండ్రెడ్ లక్ష పంతొమ్మిది వేలు, లక్ష తొమ్మిది వేలు, లక్ష ఐదు వేలు అట్లా ఇదే ఉన్నాయన్నమాట. సో ఇది కూడా తక్కువ ధరలో త్రీ ఫిఫ్టీ ఎక్స్ అనమాట. అండ్ ఇది మోడిఫైడ్ బండి, R one five version two sixteen model, ఎనభై ఐదు వేలకు ఉంది. మోడిఫైడ్ బండి, సూపర్ బైక్ లాగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రూ ఉన్నాయి. ఇది ఆర్ వన్ ఫైవ్ మీకు అరవై తొమ్మిది వేలకు ఉంటుంది, పద్దెనిమిది model, two thousand eighteen model R one five. So ఈ విధంగా అయితే ఉంది. అండ్ ప్రైస్ కూడా, సో ఈ ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబులే. సిక్స్టీ నైన్ థౌజండ్, పద్దెనిమిది మోడల్, రెండు వేల పద్దెనిమిది మోడల్ అందుబాటులో ఉంది. చూసుకొని ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే పర్చేజ్ చేయండి. ఇది కూడా ట్వంటీ ఫోర్ మోడల్, మీకు నిన్న వీడియోలో వచ్చింది. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, మాట్లాడండి. బండి కూడా బాగుంది. పర్చేజ్ చేసినారా, తీసుకున్నారా? Okay nice. నచ్చిందా బండి? సూపర్ ఉంది. టెస్ట్ రైడ్ చేసినావా, నడిపినావా? బాగుంది కదా? ట్రయల్ పోయించినావు, సూపర్ ఉందంట, చూసుకోవచ్చు, బాగుంది. ఈ బండి మీద కూర్చొని అదేంది గోస్ట్ రైడర్ లెక్క పోతావా? ఓకే.
మమ్మల్ని వీడియో తీసి యూట్యూబ్లో పెట్టు
ఇగో మీకోసమే నేను, మీ అరే మన ఫాలోవర్స్ కోసమే ఉండేది. కూర్చో కూర్చో, బండి మీద కూర్చో మంచిగా.
సార్. మాకు యూట్యూబ్లో రావాలి చూడు
వస్తుంది, మన సబ్స్క్రైబర్స్ కోసమే పెట్టింది కూడా.
నీ యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చింది వెహికల్కి.
ఇదిగోండి, అదే అదే అంటున్నా కదా నేను, మనకు అర్థమైపోతుంది. ఇదిగోండి చూడండి, ఇదిగో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
సార్. వెహికల్ మాత్రం ఫుల్ వండర్ఫుల్ ఉంది, మంచిగా ఉంది సార్.
మన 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 బ్రదర్ ఏమో చెప్తున్నాడు, నేను చెప్పండి చెప్పండి ఏంటి?
ఇక్కడైతే మంచిగా ఆఫర్లో దొరుకుతుంది సార్. ఈ ప్రైజ్ ఎక్కడ చూడలే, ఎందుకంటే మేము గద్వాల నుండి వచ్చినాం కాబట్టి.
గద్వాల నుంచి వచ్చినారు, ఓకే, చాలా దూరం నుంచి వచ్చినారు.
గద్వాల నుండి వచ్చినాం. మా అన్న మా అన్న నేను, మా అల్లుడు, ఇంకో అల్లుడు, ముగ్గురం కలిసి వచ్చినాం, నలుగురు కలిసి.
నలుగురు, ఓకే.
అయితే ఈ వెహికల్ చూసిన వెంటనే మేము ఇడిసబుద్ధి కాలే, పట్టుకొని వెళ్ళిపోతున్నాం ఈరోజు.
<laughs> సూపర్ సూపర్. బండి అయితే కొత్తది అనమాట, twenty four model.
Twenty five
So ట్వంటీ ఫైవా? అదే నిన్న రాత్రి రివ్యూ చేశాను. ట్వంటీ ఫోర్ నాకు తెలిసి ట్వంటీ ఫోరు. బండి కొత్త బండి అనమాట, బాగానే ఉంది. ఓకేనా? సో సరే, మీ అన్ననా? మీ పేరేంటి?
విజయ్. విజయ్.
విజయ్, విజయ్ అంట, విజయ్. సో అందరూ ఒక నలుగురు కలిసి వచ్చినారు గద్వాల నుంచి. సో ఎట్లుంటుంది, హ్యాపీగా వచ్చి బండ్లు చూసుకొని చెక్ చేసుకొని అందరికీ నచ్చితేనే తీసుకోవాలన్నమాట. అదేం చెప్తాము, ఫోర్స్ఫుల్గా ఏం తీసుకోవద్దు. సో అదనమాట. ఓకేనా? సో ఇది గైస్ ఇవాళ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో అయినా యూట్యూబ్లో అయినా RAVIPRAKASH LIFESTYLE మన ఛానల్ పేరు చెప్తే మీకు ఐదు పది పదహైదు వేల వరకు కూడా డిస్కౌంట్ వస్తుంది. మంచి మంచి ధరలు బండ్లు అయితే ఉంటాయి. బ్రాండ్ న్యూ బండ్ల వరకు కూడా మీకు మంచి కండిషన్లో బెస్ట్ ప్రైస్లో దొరుకుతూ ఉంటాయి. ప్రతి ఒక్క బండి మీకు Dream Bikesలో అందుబాటులో ఉంటుంది. ఇది వచ్చేసి pillar number A eight seventy four దగ్గర అయితే ఉంటుంది అనమాట. కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది Dream Bikes. So ఇది గైస్ ఇవాళ వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ చేసేసాను. Bye bye. Thank you, thank you guys. ఏమన్నాడు ఏమన్నాడు తబ్ క్యా బోలా థా? ఆడపిల్ల లెక్క వాడు ఇట్లా పెడతాడు, చేయి పెడతానే అదనమాట. Bye guys.
గుప్పుమంది గుండెలోనా.